నాట్లు వేసేటప్పుడు
ఏం చేయం, చేసి మేము చేసుకున్నది మాకు వచ్చింది.
అంతేనా?
మేము చేసుకున్నది మాకు వచ్చింది.
మీరు
మేము పరిపాలన పెద్దగా చేస్తాడని మేము గెలిపించుకున్నాం ఈ కేసీఆర్ అద్దాని.
ఆ, ఆ,
ఇంకా మంచిగా పెద్దగా చూస్తాడు మాకు సినిమా.
అంత సినిమా చూస్తానా?
సినిమా చూస్తాడు ఆయన మాకు.
మళ్ళీ మీరు మహిళలు ఓట్లు అయితే 10 ఏళ్ళు ఉంటా అంటుండే, వేసే పరిస్థితి ఉందా ఓటు?
వేస్తాం ఓటెందుకేయం,
అంతేనా? ఈ ఈ పరిస్థితులు చూసి కూడా వేస్తారా? అంతేనా?
వేసి గెలిపిస్తాం. మళ్ళా ఇంకోటి కొత్త సినిమా చూస్తాడు మళ్ళా.
ఆ, ఇంకా కొత్త సినిమా కోసం
ఇంత తిండి లేకుండా కూడా చూస్తాడు.
ఇంత తిండి లేకుండా.
ఇంత తిండి లేకుండా కూడా చూస్తాడు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండేనమ్మా ఈ పరిస్థితి ఉండేనా?
అన్ని కొత్తవి పెట్టిండు, అన్ని నెరవేర్చుకున్నాడు ఆయన.
గ్యాస్ 500కు వస్తుందా?
500 ఎక్కడ 1000 అన్న, 1000 తీసుకుంటాడు అన్న.
అంతేనా? అంతే. ఈ
500 పడతాయి అన్నారు, 500 లేవు, 300 లేవు, 100 లేవు,
మీ పంటకు బోనస్
బోనస్ లేవు, ఏం లేవు,
మరి ఎట్లా ఈ రైతులకు గిట్టుబాటు ధర అని వస్తుందా?
గిట్టుబాటు ధర కూడా లేదు. ఈ మిర్చికి అన్ని రేటు పెట్టే ఏరితివి, ఇంకా పైనే పాడే అసలు అప్పుల పాలే, మందులు తాగబట్టి జైలుకు పట్టి ఇచ్చిన వాళ్ళు ఊకుంటా లేకపోయి ఏం చేస్తాం?
అంతేనా? ఎందుకు అంటే మంద అంటే సూసైడ్ చేసుకుంటున్నారా? ఓకే. ఆహా.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అడిగితే ఏం చేస్తారు?
అంతే.
పంటకు గిట్టుబాటు ధర లేదా? ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు 25,000 30,000 అమ్ముకున్నాం వరకు. ఈ ఏడు 10,000 కాదు 8,000 కూడా వాడికి అంతలేడు.
ఏది మిర్చా? అప్పుడు 30,000 దాకా ఉండేనా? అంటే దగ్గర దగ్గర మూడింతలు తగ్గిపోయింది. ఇట్లా తగ్గిపోతే ఇబ్బంది కావట్లే రైతులకు.
ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అయ్యే సూసైడ్ చేసుకుంటాను చాలా మంది.
చాలా మంది చచ్చిపోయే పరిస్థితి వచ్చింది రైతులు.